నంజన్గూడు లేదా శ్రీకంఠేశ్వర ఆలయము అంటారు. నంజుండ అనే పేరు హాలాహలం లేదా విషాన్ని తీసుకున్న శివ అని అర్థం. ఆ విషాన్ని జీర్ణించుకోవడం ద్వారా శ్రీకంఠంగా మారాడు. అందువల్లే దేవతను నంజుండేశ్వరుడు మరియు శ్రీకంఠేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ ఆలయము కపిల నది ఒడ్డున ఉంది. ఈ నదిలో స్నానం చేయడం పుణ్యమని భావిస్తారు. మంచి వాస్తు శిల్పానికి ప్రసిద్ధి. మైసూరుకి 23 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం శివునికి అంకితం. ఆలయ నిర్మాణం మంత్రముగ్ధుల్ని చేస్తుంది. శివునికి సంబంధించిన శిల్పాలు వివిధ రూపాలలో చూడవచ్చు. ఎంతో అద్భుతంగా ఉంది ఈ శివుని ఆలయం. నిజంగా నంజన్గూడు తప్పక చూడాల్సినటువంటి అద్భుతమైన ప్రదేశము. చాలామందికి ఇంటి దేవుడిగా కూడా ఉంటారు ఈ శ్రీకంఠేశ్వర ఆలయం. చాముండేశ్వరి ఆలయము కర్ణాటక రాష్ట్రంలోని ప్యాలెస్ సిటీకి మైసూర్ నుండి 13 కిలోమీటర్లు ఉంటుంది. రాష్ట్ర దేవతగా కొలుస్తారు. దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షస రాజును ఈ కొండపైనే వధించిందని ప్రతీతి. మహిష ప్రదేశం అని పిలిచేవారు. చాముండేశ్వరి ఆలయం ఒక శక్తిపీఠం. ఈ ప్రాంతాన్ని పురాణ కాలంలో క్రౌంచపురి అని పిలిచేవారు. సతీదేవి జుట్టు రాలిందని చెబుతారు. 12వ శతాబ్దం హోయసల రాజ వంశపాలకులు నిర్మించబడింది అని చెబుతారు. ఆషాఢ శుక్రవారం పండుగ వేడుకలకు ప్రసిద్ధి, పవిత్రమైనదిగా భావిస్తారు. చాముండి జయంతిని జరుపుకుంటారు. మైసూర్ మహారాజుల కులదేవత. దసరాలో 7వ రోజు సకల ఆభరణాలు తీసుకువస్తారు. ఆ ఒక్కరోజు సర్వాలంకార భూషితమైన చాముండేశ్వరిని చూడడం అదృష్టంగా భావిస్తారు.
Srikrishnadevaraya 16th century.
16th century ఆయన.
క్యాండిల్ మ్యూజియం.
ఇవే వ్యాక్స్ ఇట్లా చేసినారు.
వాళ్ళ పనిముట్లు, పూర్వకాలం ఏమేం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు.
శిలాయుగ, స్టోన్ ఏజ్.
ఆడ నిప్పు కూడా పెట్టినారు అగ్గి.
లైటింగ్.
లైటింగ్.
డ్రమ్ ఇది, డ్రమ్ డ్రమ్.
టచ్ చేయొద్దు.
కింద ఎలుము.
ముట్టుబారు అంటే వెళ్తుంది.
సీరియల్ నెంబర్ మనకి.
చెప్పండి, అవి ఏంటివన్నీ నాకేం తెలీదు.
ఏదో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్. మనం ఏమన్నా దాంట్లో పండితురా ఏంటి?
పిలుచుకొచ్చినాక చెప్పాలా మీరే?
మీరే కదా మనం మ్యూజియం చూడాలి. ఆరాధన ఉంటే కొంచెమైనా భయపడతాము.
మేము టెంపుల్ అన్నారు మీరు.
మీరే వ్యాక్స్ అనేది ఏమో కలర్, అది ఏమో కలరు 6141 ఇది. చిని మమ్మీకి ఏదో చెప్పాలంట.
614. 6141.
6141 ఏమో కలరు అంతే.
అంటే
మీరు
ಇದೆಲ್ಲ original instruments, old collection, serial numbers,
బాబా,
సీరియల్ నెంబర్ ఇయర్ పూర్వకాలం
year ಅಲ್ಲಿ.
ఇయర్ అది
ఇయర్ నంబర్ అంట, ఓల్డ్ టైంలో యూజ్ చేసింది.
అదే పూర్వకాలం. ఇవన్నీ అప్పుడు ల్యాండ్ ఫోన్స్.
Wax,
పాతకాలం ఫోన్లు,
ఇవన్నీ రియల్ ఇన్స్ట్రుమెంట్స్ అంట చూడండి.
పాతకాలం ఫోన్లు,
ఏమో కలర్
టెలిఫోన్స్ అప్పట్లో తిప్పేది అన్నీ తిప్పేది, అది తిప్పేది,
ఇట్లా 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 తిప్పేది ఎక్కడ? ఇది తిప్పేదే.
మన ఇంట్లో కూడా ఉన్నాయి అవి.
ఇది అది తిప్పేది, అది తిప్పేది.
ఇది అది తిప్పేది.
ఇది ఏంటి ఇక్కడ వాటర్ ఎక్కువ
తెలుసు.
ముందు జన్మ.
ಅವರು ಬಂದ್ರಾ?
బంద్.
ಆಸ್ಟ್ರೇಲಿಯನ್ ಆದಿವಾಸಿ.
ఆస్ట్రేలియన్.
ఉంటే ఏదో అని. ఇవన్నీ రియాలిటీ అంట ఇవన్నీ.
బోన్స్ ఇవన్నీ.
ఇది బోన్సా? నెయిల్సా? నెయిల్స్ అదే కదా నాన్న? నాన్న కౌదేమో నెయిల్స్ కదా నాన్న అవన్నీ.
అది ఉండాలి.
కౌ బోన్ ఇంకా ఏదో ఏదో నీకే తెలుసు కాలం అది.
ఇంత ఎముకలే
లూచు.
ఆహా.
South America.
ఇది లేటెస్ట్ ఇప్పుడు.
ఏ లేటెస్ట్ ఏం కాదు నాన్న,
అప్పుడు
అప్పుడుకి ఇదే లేటెస్ట్.
ఇవి ఇన్స్ట్రుమెంట్స్ బాగున్నాయి చూడు, ఇన్స్ట్రుమెంట్స్.
కౌబాయ్
అక్కడ అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి.
South Indian classical.
South Indian classic. ಇಲ್ಲಿರೋ ಒರಿಜಿನಲ್ ವೀಣಾ ಅದೆಲ್ಲ ಇದೆಯಲ್ಲ.
తాత ఇచ్చినాడు.
This side North East Indian.
ಏನ್ ಮಾಡ್ತಾರೆ
ఇన్స్ట్రుమెంట్స్ అప్పట్లో మంగళూరు.
బట్టలు వేసేసారు వీళ్ళకి, అది అట్లే కనిపిస్తుంది. ఇది బాగుంది నాన్న, ముస్లింది ఇదా?
ఇది నైజీరియన్ వాళ్ళది, ఆఫ్రికా వాళ్ళది.
అరబ్, ఇది ఆఫ్రికా.
ఆఫ్రికన్ వాళ్ళది.
13 2013.
ఏం పేరంట? ఏం పేరు?
శ్రీకాంతదత్త.
ఎక్కడుంది నాన్న? ఇవన్నీ మ్యూజికల్ వాళ్ళకి కొంచెం మంచిగా ఇది ఉంటుంది కదా నాన్న,
వాళ్ళ
ఇంట్రెస్ట్ ఉంటారు.
మనకి ఏం తెలుస్తుంది, ఏం అర్థం కాదు. ప్లాస్టిక్ ఇది
అట్లా బాగున్నాయి.
అదేనో
ಎಲ್ಲ ಮ್ಯೂಸಿಕಲ್ ಇನ್ಸ್ಟ್ರೂಮೆಂಟ್ಸ್.
ఒకప్పుడు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్
అన్ని కచేరీలే.
ఇక్కడ మనం ఫోటో నలుగురు ఒక ఫోటో తీసుకున్నామా? వచ్చి మంచిగా తీసుకున్నాం ఫోటో, బాగుంది.
లైట్ ఉన్నాయి.
వైట్ కలర్ చేశారు కదా. ఇదేనా వ్యాక్స్ మ్యూజియం? నేను ఒకసారి వ్యాక్స్ ఏమో కాదా చూడను.
వ్యాక్స్
ఏ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఊరికే కొట్టేసుకుంటాను.
ఎవరు కొట్టరు.
వద్దు, బాగుండదు.
వీడియో తీస్తాను.
ఆ వీడియో చేసి మంచిగానే ఉంటుంది నానా.
ఈడు సెల్ఫీ తీస్తామంటే ఈడు సిస్టమ్
డస్ట్బిన్ అది అని
డస్ట్బిన్ కాదు, డొనేషన్.
ఏం లైట్ ఉంటుందో అటు తీసుకున్నారు, ఏం తెలుగుంటామో అక్కడ తీసుకుంటారు. ఏందో చెప్పాను.
సైలోఫోన్ అంటే?
శైలపు అంటే ఓల్డ్ ఉంటాయి.
ఓల్డ్ ఏమైనా రావచ్చేమో దాంట్లో.
తాతలు చిక్కులు.
మ్యూజిక్ వాళ్ళకి చాలా.